ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ తుది కసరత్తు కూడా తుది అంకానికి చేరుకుంది. త్వరలో ఫైనల్ లిస్టు కూడా ఈ పండగ అయిపోయిన తర్వాత, అంటే ఇంకా నెక్స్ట్ 2 డేస్లో ఆ తుది లిస్టు కూడా రాబోతుంది. ఎవరి పేర్లు ఉంటాయి, ఎవరి పేర్లు ఉండవు అనే ఆసక్తి అందరిలోనూ ఉంది. ఎవరి పేర్లు గల్లంతవుతాయి, ఎవరి పేర్లు వచ్చి చేరుతాయని. ఈ క్రమంలో ఒక వ్యక్తి చుట్టూ చర్చ జరుగుతూ ఉంది. ఆ వ్యక్తికి సార్ టికెట్ ఇస్తారా, ఇస్తే ఎక్కడ ఇస్తారు అని. తన పేరే ఆలీ. సినీ ఫీల్డ్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నంత కాసింత ఫస్ట్ నుంచి కనుక కమిటెడ్ సపోర్ట్లో ఆలీ కూడా ఒకరు. ఉన్నదే చాలా తక్కువ, అందులో ఆలీ కూడా ఒకరు. అయితే ఆలీకి ఈసారి ఎక్కడి నుంచి టికెట్ ఇస్తారు అని ఇంతకుముందు ఒకసారి రాజ్యసభకు పంపిస్తారు అని చెప్పి ఆ చర్చ వచ్చింది. ఆ చర్చ రావడానికి కారణం కూడా ఉందిలేండి. అటు తెలుగుదేశం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మైనార్టీలను పలు దఫాలుగా రాజ్యసభకు పంపించారు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీలను రాజ్యసభకు పంపిస్తాను అని చెప్పినా కూడా ఇంతకుముందు ఒకటి రెండు సందర్భాల్లో మాట ఇచ్చిన కొన్ని కారణాల చేత పాపం పంపలేకైతే పోయారు. ఈ క్రమంలో ఇప్పుడు ఆలీని పార్లమెంటుకైనా గనక పంపించాలి, లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయించాలి అని ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ ఎక్కడ అడ్జస్ట్ చేయాలి అన్నది సెట్ అవ్వడం లేదు. మొదట కర్నూలు ఎంపీగా ఏమైనా మొదట కర్నూలు శాసనసభకు అనుకున్నారు, అది వర్కౌట్ అవ్వలేదు. కర్నూలు పార్లమెంట్కి అనుకున్నారు, కొన్ని ప్రత్యేకమైన కారణాల చేత మంత్రి గుమ్మనూరు జయరాంని కర్నూలు పార్లమెంట్కి పంపించారు. ఇప్పుడు నంద్యాల పార్లమెంట్ నుంచి ఆలీని బరిలోకి దించుతారు అని చెప్పి అనుకున్న అక్కడ ఉన్నటువంటి ప్రస్తుత ఎంపీ బ్రహ్మానందరెడ్డి తాను మళ్ళీ అక్కడ సీటు కావాలని చెప్పి పట్టుబడుతూ ఉన్నారు. అండ్ ఒకవేళ ఆ రెడ్డి సామాజిక వర్గానికి కాకుండా తనకు కాకుండా ఇంకొకరికైనా కనుక వాళ్ళకే ఇవ్వాల్సిన పరిస్థితులు అక్కడి నుంచి రావచ్చు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అభ్యర్థులు కూడా ఆలీ కంటే ఇంకొకరు అయితేనే బెటరు, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల మీద కానీ ఇంపాక్ట్ చూపెడుతుంది అని ఒక వర్షన్ అయితే వాళ్ళు వినిపిస్తూ ఉన్నారు. పైపెచ్చు ఆలీకి నంద్యాల నుంచి పోటీ చేయడం ఆయనకు అసలు <clears throat> ఇష్టం లేదు. ఆయనేమో గుంటూరు నుంచి పోటీ చేయాలని అనుకుంటున్నారు. బట్ గుంటూరులో పరిణామాలు మరో రకంగా ఉన్నాయి. ఒకవేళ ఆలీని గుంటూరు బరిలో దించితే ఇక్కడ కమ్మ, కాపు ఇవి మిగతా ఓటు బ్యాంక్ ఏదైతే ఉంటుందో దాన్ని ఏమైనా కనుక చంద్రబాబు నాయుడు పోలరైజ్ చేసే విధంగా ఏమైనా ముందుకెళ్తారా అని చెప్పి ఆ భయం లేకపోలేదు. అదే జరిగితే ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల మీద కూడా ఇంపాక్ట్ చూపెడుతుంది. సో ఇటువంటి అంశాలు చాలా ఎక్కడికక్కడ అనుకూలతలు ఉన్నా ప్రతికూలతలు కూడా ఉంటూ వస్తూ ఉన్నాయి. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆలీని ప్రత్యక్ష ఎన్నికల్లో దించుతున్నారా లేదు అంటే ఇంతకు ముందు 19 ఎన్నికలప్పుడు అట్లే అయింది పోయింది. ఈసారి కూడా మళ్ళీ అట్లే చివరి నిమిషంలో కాకుండా పోతుందా? మళ్ళీ ఏమైనా నెక్స్ట్ టైం అయినా కనుక మండలికో లేక రాజ్యసభకు పంపే పరిస్థితి ఏమైనా అటువంటి హామీ ఏమైనా ఇస్తారా అన్న విషయం అయితే చూడాలి. ఫైనల్ లిస్టులో ఉత్కంఠ రేపుతున్నటువంటి పేర్లలో ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది కూడా అలీ గురించి కూడా.